రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఆమేన్. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించేలా చేసావు. నీకు వందనాలు. ఏసునామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమెన్. ఇది చాలా కాలం క్రితం రష్యాలో జరిగినటువంటి ఒక సంఘటన. ఒకరోజు రష్యాలో విపరీతంగా మంచు కురుస్తుంది. అడవిలో ఉన్నటువంటి చెట్లన్నిటిపై మంచు పడుతుంది. ఆ మంచు పడటం వల్ల మంచు బరువుకి అవన్నీ కూడా వంగిపోయాయి. మంచు నేలంతా కూడా కప్పివేయడం వల్ల రోడ్డు కనబడటం లేదు. ఆ మంచులో మరి ఒక అడవిలో పౌలీనా అనే అమ్మాయి చిక్కుకుపోయింది. ఆమె భయపడకుండా తన మార్గం కనుగొనడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అంతలో ఆమెకు ఎవరైనా ఉన్నారా, త్వరగా రండి, నేను అపాయంలో ఉన్నాను అనే మాటలు వినపడ్డాయి. వస్తున్నా అంటూ పౌలీనా గట్టిగా అరిచి తన స్వరం వినిపించినటువంటి వైపు అడుగులు వేసింది. తనకెక్కడైతే మరి స్వరము వినిపించిందో మరి ఆ పౌలీనా గట్టిగా అరిచి అతని స్వరం వినిపి అతని స్వరం వినిపించిన వైపు అడుగులు వేసింది. రైతు దుస్తులు ధరించిన ఒక వ్యక్తి మరి ఆమెకు కనిపించి, పాపా, నన్ను ఈ యొక్క అడవి నుండి తప్పిస్తావా, నీకు ఈ దారులన్నీ తెలుసా అని అడిగాడంటండి. పౌలీనా మరి అతనితో ఏమని తెలుసా, నాకు ఈ దారులు తెలియవు, నేను కీఫ్ గ్రామంలో ఉంటాను, నేను నా తండ్రి వద్దకు వెళ్చున్నాను అన్నదంట ఆ పాప. నీ తండ్రి ఎక్కడున్నాడు అని ఆయన ప్రశ్నించాడు. నా తండ్రి సైబీరియాలో ఉన్నాడు. నా తండ్రికి దేశ బహిష్కరణ శిక్ష విధించి సైబీరియా పంపించేశారు అన్నదంట పాప. అందుకని ఏమన్నాడంటే ఆయన, సైబీరియా చాలా చలి ప్రదేశం, నీవు చిన్న పిల్లవు, అంత దూరం ఎలా వెళ్ళగలుగుతావు? పైగా అక్కడ ఉన్న వారందరూ కూడా నేరస్తులు, వారంతా కూడా దొంగలు, దుర్మార్గులు అన్నాడంట. అందుకని పౌలీనా ఏమని తెలుసా, నాకు తెలుసండి, కానీ మా నాన్న అక్కడ ఉన్నాడు, ఆయనను చూడాలని నేను వెళ్తున్నాను. అది సరే, మీరు అడవి మార్గంలో తప్పిపోయానన్నారు, మీరు ఎక్కడి నుంచి ఉంటారు, ఎక్కడికి వచ్చారు, ఎందుకు వచ్చారు, ఏంటి అని అడిగింది. నేను ఇక్కడికి చాలా దూరంలో ఉంటాను, నాకు చాలా ఆకలిగా ఉంది, చలిగా కూడా ఉంది, దగ్గరలో గ్రామం ఏదైనా ఉన్నదా అని అడిగాడు. అందుకు పౌలినా, గ్రామం చాలా దూరంలో ఉంది, కానీ దగ్గరలో ఉన్న ఒక ఇంటికి తీసుకుని వెళ్తాను. నేను గత రాత్రి ఆమె ఇంట్లోనే బస చేశాను, ఆమె చాలా మంచిది, మీకు కూడా ఆశ్రమిస్తుందన్నది. చాలా కృతజ్ఞతలమ్మా, కానీ నన్ను అక్కడికి తీసుకుని వెళ్ళటం వలన నీ ప్రయాణం ఆలస్యమైపోతుందేమన్నాడు. మా నాన్న ఇతరుల ఎడల దయ చూపించమన్నాడు, దానివల్ల మన పని ఆలస్యమైనా పర్వాలేదని చెప్పాడు మా నాన్నగారు నాకు అని చెప్పింది ఆ పాప. అయితే మీ నాన్న చాలా మంచోడమ్మా, అని చెప్పి ఆయన అన్నాడు. అందుకే నీకు మంచి మాటలు చెప్పాడు. మరి అతడంత మంచివాడైతే రాజు అతనిని మరి ఆ ఆ యొక్క దూరం ఆ ప్రవాసం పంపాడెందుకు అని పౌలీనాను అడిగాడు. అందుకు పౌలీనా అంది, అదా, మా నాన్నకు శత్రువులు ఉన్నారు, వారు మహారాజుతో అబద్ధం చెప్పారు. తన నిర్దోషత్వాన్ని నిరూపించుకొనడానికి ఆయనకు అవకాశం ఇవ్వబడలేదు. అందువల్ల ఆయన సైబీరియా అడవులకు పంపబడ్డాడు. నేను ఆయన చూడటానికి వెళ్తున్నాను అన్నది ఆ పౌలీనా. వారు చాలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నారు. అతడు మరి పౌలీనాకు తన కుమార్తె గురించి చెప్పాడు. నేను కూడా క్రిస్మస్కు మరి తన ఇంటికి వస్తానని చెప్పి ఆమెకు ఆమె ఎదురు చూస్తూ ఉంటుందని చెప్పి మరి నేను కూడా త్వరగా వెళ్ళాలని చెప్పి ఆ రైతు అన్నాడు. చివరికి వారు పేదరాశి పెద్దమ్మ ఇంటికి చేరారు. ఆమె వారిని ప్రేమగా ఆహ్వానించింది. మీకు తినడానికి వేడిగా ఏమైనా ఇస్తానని చెప్పి వంటగదిలోకి వెళ్ళింది. ఆమెకు సహాయం చేయడానికి పౌలినా కూడా వెళ్ళింది. రైతు ఆ మంట వద్ద కూర్చుని చలి కాసుకుంటూ ఉన్నాడు. పౌలినాకు కొన్ని మాటలు వినపడ్డాయి. రైతు మరెవరితోనో మాట్లాడుతున్నాడు. ఆయన ఎవరితో మాట్లాడుతున్నాడో చూడాలని పౌలినా ఆ ముందు గదిలోనికి వచ్చి చూసింది. కానీ ఆమెకు అక్కడ ఎవరు కూడా కనబడలేదు. నాకు ఎవరితోనో మీరు మాట్లాడుతున్నట్టు వినిపించిందే అన్నది. ఆ రైతు సమాధానం చెప్పలేదు. ఆ రాత్రి ఆ రైతు ఆ ఇంటిలోనే పడుకున్నాడు. ఉన్న ఒక్క మంచం మీద పేదరాశి పెద్దమ్మ పౌలినా పండుకొని ఉండటం వలన అతనికి చోటు లేక నేలపైనే పడుకున్నాడు. బయట మంచు తుఫాను కంటే ఇక్కడే సుఖంగా ఉన్నదని చెప్పి అతడు అన్నాడు. ఉదయమే లేచి వాళ్ళిద్దరూ కూడా అడవిని దాటాలని ప్రయాణమయ్యారు. మధ్యాహ్నానికి వారు అడవిని దాటి ఒక గ్రామానికి వచ్చారు. అక్కడ చక్కని రథం ఉన్నది. దానికి నాలుగు చక్రాలు మరి ఊంచి ఉన్నాయి. అలాగే ముగ్గురు సేవకులు దాని ముందు నిలబడి ఉన్నారు. అబ్బా, ఈ రథం ఎంత బాగుందో అని చెప్పి పౌలినా అన్నది. అవును, చాలా బాగుంది కదా, అయినా ఈ రథం ఎక్కడికి వెళ్తుందో వారిని అడుగుదామన్నాడు ఆ రైతు. వారిని సమీపించి, ఏమండి మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని ఆ ముగ్గురి సేవకుల్లో ఒకరిని అడిగాడు. మేము ఈ గోర్ఫ్ వెళ్తున్నాం అన్నాడు ఆయన. రైతు ముఖం వెలిగింది. అయ్యా, ఈ గోర్ఫ్లోనే మా అమ్మాయి ఉన్నది, మీ రథం ఎక్కితే క్రిస్మస్కు ఆమెతో గడపగలను అన్నాడు. వారు ఎక్కండి, మేము మేము వెంటనే మిమ్మల్ని తీసుకుని వెళ్తాం అన్నారు. రైతు రథం ఎక్కేసేసి పౌలినాకి చేయి అందించాడు. పాప, నీవు కూడా ఎక్కు, రేపు మాతో గడిపి నీ దారిని వెళ్ళొచ్చు అని చెప్పాడు. ఆ సైబీరియా వెళ్ళేటువంటి బండి నేను నిన్ను ఎక్కిస్తానులేమ్మా అన్నాడు. అడవిలో నాకెంతో సహాయం చేసావు కదా అంటే వాళ్ళిద్దరు ఎక్కి కూర్చున్నాక రథం బయలుదేరింది. రథం స్పీడ్గా వెళ్తున్నప్పుడు రైతుకు చలి పుట్టింది. ఆ రథంలో ఉన్నటువంటి చిన్న సంచి ఉన్నది. అతడు ఆ సంచిని తెరిచి దానిలో ఉన్నటువంటి ఆ మఫ్లర్ను తీసుకుని చెవులకు చుట్టుకున్నాడు. పౌలినకు కోపం వచ్చింది.
ఆమె అతని తలకున్నటువంటి మఫ్లర్ని తీసి, ఈ సంచి మనది కాదు, మనది కాని వస్తువులను మనం ముట్టుకోకూడదు, నీవు మంచివాడవని అనుకున్నాను అంటూ ఆ మఫ్లర్ని సంచిలో తిరిగి పెట్టేసింది. రైతు చిరునవ్వు నవ్వాడు. కానీ మరలా మఫ్లర్ ఆయన తీయలేదు. ఇంకా చీకటి పడే సమయానికి ఆ రథం ఇగోర్ఫ్ చేరింది. రైతు దిగి పౌలీనా చేయి పట్టుకుని ఒక పెద్ద ఇంటిలోకి తీసుకుని వెళ్ళాడు. పౌలీనా, నన్నెక్కడికి తీసుకుని వెళ్తున్నావు అని, నీవు మంచివాడు కావు, నేను నిన్ను నమ్మలేను అన్నది. నేను మంచివాడనే, మా అమ్మాయిని చూస్తే నీవు నమ్ముతావు, అడవిలో నేను నిన్ను నమ్మాను, ఇప్పుడు నీవు నన్ను నమ్మాలి అన్నాడనమాట రైతు. ఆ రైతు పౌలీనాను ఒక పెద్ద గదిలోనికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి సోఫా మీద కూర్చున్నారు. ఇద్దరు కూర్చున్నారు. మా అమ్మాయి వచ్చే వరకు ఇక్కడ కూర్చో అన్నాడు. కొద్దిసేపట్లో పౌలీనా అంత వయసు కలిగినటువంటి ఒక పౌలీనా ఎంత వయసు ఉందో అదే వయసు కలిగినటువంటి ఒక అమ్మాయి లోపలికి వచ్చింది. వీరిద్దరిని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. అతను చూసి నాన్నగారు అని కౌగిలించుకున్నది. అయినా సరే మీకు ఈ దుస్తులేంటి, ఏమైనా ప్రమాదం జరిగిందా, ఈ పాప ఎవరు అని అడిగింది. రైతు ఆమెను ఒడిలో కూర్చోబెట్టుకుని తాను పేదరాశి పెద్దమ్మ ఇంటికి వెళ్ళటం, అక్కడ ఏమేమి జరిగింది అంతా కూడా పౌలీనా వెనకాల తను ఎలాగొచ్చాడో అంతా వివరించి కూతురు చెప్పాడు. ఈమె పేరు పౌలీనా, ఈమె సైబీరియాలో తన తండ్రిని కలుసుకోవడానికి వెళ్తుంది. పేదరాశి పెద్దమ్మ ఇంటి వద్ద పనివాడు మరి ఒకడు వస్తే వాడిని రథం మరి అడవి చివర సిద్ధంగా ఉంచమని చెప్పాను అన్నాడు. పౌలీనా, నేను వంటగదిలో ఉన్నప్పుడు మీరు ఎవరితోనో మాట్లాడటం విన్నాను, బయటకు వచ్చి చూస్తే ఎవరూ కనిపించడం లేదు. అప్పుడు అంతా నేను అనుకున్నట్లే జరిగింది. కానీ పౌలీనా నా యొక్క మఫ్లర్ నన్నే కట్టుకొనివ్వలేదు, పైగా నన్ను నమ్మలేదు అన్నాడు. అందుకు అమ్మాయి, పౌలీనా, మా నాన్నగారిని మరి విశ్వసించు, ఆయన చాలా మంచోడు, నీకు సహాయం చేస్తాడు, మహారాజుతో చెప్పి మీ నాన్నగారిని క్షమించే ఏర్పాటు చేస్తాడంది. వెంటనే పౌలినా, మా నాన్నగారిని క్షమించనక్కర్లేదు, ఆయన ఏ తప్పు చేయలేదు, ఆయనకు న్యాయం జరిగితే చాలు, మా నాన్నగారి పేరు వ్లాదిమిర్ బెటెస్కోవ్ అన్నది. రైతు వెంటనే, నిన్ను చూస్తుంటే నువ్వు చాలా మంచిదాను అని నాకు తెలిసింది, మీ నాన్న కూడా మంచివాడై ఉంటాడు, నేను మంచివాడినేనా, మా అమ్మాయిని చూస్తే నీకు ఏమనిపిస్తుంది అన్నాడు. పౌలినా వెంటనే, మీరు మంచివారే, మీ అమ్మాయి కూడా మంచిదే, మీ అమ్మాయి ముఖం చూస్తుంటే మహారాణి ముఖంలా ఉన్నది అన్నది పౌలినా. రైతు ఆ అమ్మాయి మరి ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని నవ్వుకున్నారు. ఆ అమ్మాయి, నాన్నగారు మీరెవరో చెప్పండి అని అతనితో మెల్లగా అన్నది. రైతు పౌలినాతో, మీ నాన్నగారు తిరిగి వచ్చే వరకు నీవిక్కడే ఉండు, నేను నీకు తండ్రి లాంటి వాణ్ణి, నీవే కాదు రష్యాలో ప్రజలందరికీ తండ్రి లాంటి వాణ్ణి, ఎందుకంటే నేనే ఈ దేశపు రాజును అన్నాడంట. హల్లెలూయా.
అంతలో చర్చి గంటలు మారుమోగాయి, క్రిస్మస్ పాటలు వినపడ్డాయి. పౌలినా ముఖం సంతోషంతో వెలిగిపోయింది. వందనాలండి, నా జీవితంలో అత్యంత సంతోషకరమైన క్రిస్మస్ ఇదే అని చెప్పి పౌలినా అన్నదంట. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ యొక్క మరి వాస్తవమైనటువంటి సంఘటన ఇది మీకు ఏదో చిన్న స్టోరీలాగా కనిపించుండొచ్చు, కానీ ఇది చాలా కాలం క్రితం రష్యాలో జరిగినటువంటి ఒక సంఘటన. హల్లెలూయా. రష్యాలో జరిగినటువంటి సంఘటన. మరి ఒక రాజు చూసారా ఏ విధంగానైతే వచ్చి ప్రజలకి సమీపంగా వచ్చి ఉన్నాడో, అలాగే మన దేవుడు మన యేసయ్య కూడా మనకు సమీపంగా వచ్చి మన సమస్యలను విని వాటి నుంచి విడుదలిచ్చి మనకు సంతోషాన్ని, సమాధానాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తున్నాడు. నమ్మిన వారు ఈరోజు స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్.